Good morning friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఉన్నాం. ఈరోజు మార్కెట్ ఎలా ఉంది, రేట్స్ ఎలా ఉన్నాయి, ఇలాంటి ఎక్స్క్లూజివ్ విజువల్ చూద్దాం. Subscribe చేసుకోని వాళ్ళు Subscribe చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వస్తాయి, ఛానల్లో ఉంటాయి. చూడొచ్చు మార్కెట్ ఎలా నడుస్తుంది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. Thanks for watching I VenkatUday YouTube channel.
Five rupees K G white baigan.
Five rupees white బైగన్,
Five rupees.
చామగడ్డ
Shamagadda ten rupees.
Ten fifteen rupees. అది బ్లాక్, అది అది కూడా ఫైవ్.
Black five rupees. Five rupees.
బిన్నీస్ పల్లి సంచి యాభై, గట్టు పల్లి సంచి Fifty rupees only.
సంచి యాభై యాభై రూపాయలు. యాభై రూపాయలు. పచాస్ రూపాయలు. Fifty rupees only. యాభై.
ఈ యాభై రూపాయలకి ఇస్తున్నారు ఈ సంచి. ఫ్లవర్ ఇది, sorry cauliflower fifty rupees bag. ఇదైతే ఐదు రూపాయలే. బ్యాగ్ అయితే ఎంత పడుతుంది?
వంద రూపాయలు.
వంద రూపాయలు బ్యాగ్. కవర్ అంటే అదే. ఈ థర్టీ కేజెస్ బ్యాగ్ ఇది. బెండకాయలు హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు, థర్టీ కేజెస్. చెప్పరు.
Hi friends.
దొండకాయలు
దొండకాయలు దొండకాయలు
దొండకాయలు ఇరవై రూపాయలు. వంకాయలు వచ్చేసి రెండు వందలు కవర్, నూట యాభై కవర్లు. ఇన్ని రోజుల దాకా ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు పోయినాయి. ఇప్పుడు రెండు వందలు, నూట యాభై రూపాయలు, వంద రూపాయలు అంటే కొనే నాదులు లేడు మార్కెట్లో. రైతులకు చాలా ధరలు చాలా తగ్గిపోయినాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి ఇప్పుడు సరుకులు ఫుల్గా వస్తున్నాయి. సొరకాయలు రెండు వందలు, నూట యాభై రూపాయలు, వంద రూపాయలు అంటే కూడా లేవు ఇప్పుడు. క్యారెట్ ముప్పై రూపాయలు ఉంది. ఇది సెకండ్ క్వాలిటీ వచ్చేసి ఇరవై రూపాయలు నడుస్తుంది. ఇది ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు. ఇది ఇది బర్రె క్యారెట్ అంటారు అనమాట. నెంబర్ వన్ వచ్చేసి ఇది ముప్పై రూపాయలు. ఇది ముప్పై ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు నడుస్తుంది. ఇది నెంబర్ వన్ నలభై రూపాయలు కూడా ఉన్నాయి. ఇది ముప్పై రూపాయలు నడుస్తుంది. క్యాబేజ్ క్యాబేజీ అసలు కొనే వాళ్ళు లేరు మార్కెట్లో.
బ్యాగ్ కాస్ట్ బ్యాగ్
బ్యాగ్ వచ్చేసి నలభై కేజీలు, నలభై ఐదు కేజీలు వస్తుంది. ఇరవై రూపాయలు కేజీ అవుతుంది. కానీ ఇప్పుడు పదిహేను రూపాయలు కూడా అడిగే వాళ్ళు లేరు మార్కెట్లో. ధరలన్నీ డౌన్ అయిపోయినాయి.
షాప్ థర్టీ ఫైవ్ దగ్గర ఉన్నాం. చూడొచ్చు ఏం మాల్ దొరుకుతుంది ఇక్కడ. టమాటాసు, కద్దు, కీరా, క్యాబేజ్ ఫ్రెష్ మాల్ ఉంటుంది. కద్దు హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు. ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం. పోల్ దగ్గర ఉంటుంది షాప్ నెంబర్ థర్టీ ఫైవ్ అనేది. ఇక్కడ ఏం మాల్ దొరుకుతుంది, ఈరోజు రేట్స్ ఎలా ఉన్నాయని చూద్దాం. Shop number thirty five contact కూడా చూడొచ్చు మీరు. Shop number thirty five గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్లో.
గుడి సంగమేశ్వర్ నా పేరు, గుడిమల్కాపూర్ market, shop number thirty five.
ఈరోజు టమాటా
టమాటా తొమ్మిది వందల రూపాయలు ఇవాళ.
తొమ్మిది వందలు, నెంబర్ వన్ క్వాలిటీ
నంబర్ వన్ తొమ్మిది వందలు, నంబర్ వన్ ఉంది తొమ్మిది వందలు,
నైన్ హండ్రెడ్,
నైన్ హండ్రెడ్. యాభై పదహారు రూపాయలు నంబర్ వన్ బ్యాగ్ అంతే కాంటా అవుతుంది.
పదహారు రూపాయలు. బ్యాగ్ అయితే ఎంత? బ్యాగ్ కూడా చెప్పండి.
యాభై కిలో, అరవై కిలో, అరవై కిలో ఉంటుంది. అరవై kilo sixty kgs ఉంటుంది.
Sixty K G
Eight sixteen rupees rate, రేట్ ఇది నైన్ హండ్రెడ్ ఇది rate.
sixteen rupees ఈరోజు rate nine hundred rupees box box twenty five K Gs
ఇది nine hundred box twenty five K Gs number one tomato nine hundred rupees wholesale బల్క్గా.
nine hundred Shop number
Shop number thirty five గుడిమల్కాపూర్ market.
twenty two.
మన number one business twenty two down అయిపోయింది మొత్తం.
Quality ఇక్కడ చూడొచ్చు,
క్వాలిటీ నెంబర్ వన్ ఉంది. క్యాబేజ్ ఇది కొట్టిన క్యాబేజ్ ఇరవై రూపాయలు, Twenty rupees number one ఉంది.
twenty rupees. నెంబర్ ఎన్ని ఉన్నాయా పీసులు? కేజీ వైజ్ అయితే కేజీ వైజ్ జోకిస్తారు.
ఇది కూడా కేజీ వైసే జోకిస్తాం
కేజీ అయితే ట్వంటీ ఈరోజు.
ట్వంటీ.
ఈరోజు సేమ్ కదా మొత్తం క్వాలిటీయా?
ఇంత క్యాబేజ్ క్యాబేజ్ అది పదహారు రూపాయలు, అది పదహారు పదహారు రూపాయలు ఇట్లా ఉంది మొత్తం క్యాబేజ్.
అది పదహారు.
నెంబర్ వన్ క్యాబేజ్ ఉంది.
నెంబర్ వన్ క్వాలిటీ మళ్ళీ షాప్ చూపిస్తాను.
సొరకాయలు ఇవాళ వన్ నూట యాభై రూపాయలు సొరకాయలు, నంబర్ వన్ సొరకాయలు నూట యాభై వన్ ఫిఫ్టీ. పది రూపాయలు బల్బుగా మంచిగా నంబర్ వన్ కిలో పది రూపాయలు.
పది రూపాయలు. ఎర్లీ మార్నింగ్ చూడొచ్చు మార్కెట్ ఎలా నడుస్తుంది. చాలా బిజీగా ఉంటుంది మార్కెట్. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉన్నారు. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది ఈరోజు. హోల్సేల్ మార్కెట్లో చూడొచ్చు రద్దీ ఎలా ఉందో. టెన్ టు ట్వెల్వ్ రూపీస్ ఇస్తున్నారు పెద్ద గుమ్మడికాయలు. సైజ్ వైజ్ కిలోనా? Size wise kilo kilo ten to twelve rupees గుమ్మడికాయలు చూడొచ్చు మీరు.
Kilo kilo
ట్వంటీ రూపీస్ కిలో ఈరోజు హోల్సేల్ మార్కెట్లో స్వీట్ కార్న్ ఇవి. బ్యాగ్ వైజ్ బ్యాగ్ వైజ్ జోకిస్తారు. కిలో అయితే ట్వంటీ. క్యారెట్ ఇది normal quality ten to twelve rupees ఇస్తున్నారు హోల్సేల్ మార్కెట్లో కేజీ. ఇదైతే ఎయిటీన్ రూపీస్కి ఇస్తున్నారు cabbage, eighteen rupees only. Wholesale మార్కెట్లో చూడొచ్చు క్రౌడ్ ఎలా ఉన్నారు, రద్దీ ఎలా నడుస్తుంది అన్నది. ఎర్లీ మార్నింగ్ చాలా బిజీగా ఉంది. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. మార్కెట్ చాలా బిజీగా నడుస్తుంది ఈరోజు. ఇరవై కేజీల బ్యాగ్ వంకాయలది వంద రూపాయలు ఓన్లీ, హండ్రెడ్ రూపీస్. అయితే ఎన్ని కాయలు ఉంటాయి? ఇరవై ఇరవై కాయలు ఉంటాయి. Fifty rupees.
యాభై రూపాయలు.
ఈ మంత్ లో అట్లనే ఉంటాయి ఎవ్రీ మంత్, అంటే ఎవ్రీ ఇయర్ లో ఈ మంత్ అంతే.
డిసెంబర్ మంత్లో రేట్లు అయితే అన్ని డల్ అయిపోయినాయి. ట్వెల్వ్ రూపీస్ నుండి ఫిఫ్టీన్ రూపీస్ మధ్య ఇస్తున్నారు. గోరుచిక్కుడు చూడొచ్చు మీరు. ఫ్రెష్ మాల్ ఉంటుంది. ఏ మాల్ దొరుకుతుంది చూడొచ్చు. షాప్ నెంబర్లు ప్రతిదీ ఉంటాయి ఇక్కడ. ఏ షాప్లో ఏమున్నారు.
ఇరవై రూపాయలు కిలో చామగడ్డ, ఇరవై రూపాయలు కిలో, ఇరవై కిలో నాలుగు వందలు కవర్, నాలుగు వందలు.
ఇరవై కిలోలు కావాలి.
గోకరకాయ ఇరవై ఐదు రూపాయలు కిలో, ఇరవై కిలోలు ఐదు వందలు కవర్.
ఇరవై ఐదు నెంబర్.
బినీస్ ముప్పై రూపాయలు కిలో, పది కిలోలు మూడు వందలు కవర్. చిక్కుడాయి ముప్పై రూపాయలు కిలో, మూడు వందలు కవర్, పది కిలోల బ్యాగ్.
పది కిలోల బ్యాగ్.
వంకాయలు పది రూపాయలు కిలో, ఇరవై కిలోల బ్యాగ్ రెండు వందలు.
Two hundred.
Black brinjal పది రూపాయలు kilo,
Ten rupees kilo.
twenty kgs bag two hundred.
Two hundred rupees.
Cabbage పదిహేను రూపాయలు కిలో, ఆ, యాభై కిలోల బ్యాగ్ ఉంటుంది.
పదిహేను కిలో. Fifty KG bag.
Beetroot ఇరవై రూపాయలు కిలో, Number one.
పెద్ద పెద్దగా ఉన్నాయి. Number one.
ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు కిలో.
Twenty rupees kilo.
ఆ, ఉల్లిగడ్డ పొరక కిలో ముప్పై రూపాయలు.
Kilo thirty only.
ఆ, right. Shop number shop number fifty seven by A.
Kisan by.
Right. Shivashakti.
Hi friends. అన్న, బెండకాయలు పదిహేను రూపాయలు ఇట్లా వెళ్తలేవు అన్న. రైతులు అంటే చాలా నష్టపోతున్నారు, చాలా అంటే చాలా. ఎందుకంటే బజార్ చాలా డల్ ఉంది. ఎక్కడంటే చాలా అంటే చాలా బెండకాయలు వస్తున్నాయి, అస్సలు గిరాకీ అనేది లేదు.
ఎంత ఉంది ఇవాళ?
ఇవాళ పదిహేను రూపాయల నుంచి ఐదు రూపాయలు అన్న.
ఐదు రూపాయల నుండి పదిహేను.
ఐదు రూపాయలు, పదిహేను రూపాయల నుంచి ఐదు రూపాయలు అంటే హైయెస్ట్ పదిహేను రూపాయలు, లోయెస్ట్ ఐదు రూపాయలు.
ఫస్ట్ స్టార్టింగ్ పదిహేను స్టార్ట్ అయ్యి డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోతుంది. చాలా అంటే చాలా డల్ ఉంది అస్సలు బజార్. ఇది బెండకాయలని కాదు, ప్రతి ఒక్క సోదాలు కూడా అంతే. ఏ సోదాలు కూడా గిరాకీ లేదు.
ఏ ఒక్క సరుకు కూడా అసలు లేనే లేవు. ఇంకోటి మార్కెట్ గుడిమల్కాపూర్ మార్కెట్కి ఏంటంటే మెయిన్ ఇక్కడ ముందుగా పూల మార్కెటు, ఇక్కడ ఆపోజిట్ హోల్సేల్ మార్కెట్, అక్కడ రీటైల్ మార్కెట్, మూడు మార్కెట్లు ఉండడం వల్ల ఈ మార్కెట్కి అసలు గిరాకీ రావట్లేదు. ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎక్కడ బండ్లు అక్కడనే రోడ్ల మీద పెట్టేస్తారు. ఈ యొక్క సిస్టమేటిక్ లేదు మార్కెట్కు, అడిగే నాదుడే లేడు అసలు, ఎవరు పట్టించుకుంటలేరు. ఈ మార్కెట్కి ఒక మెయింటెనెన్స్ లేదు. ఒక టాయిలెట్ పోదామంటే కూడా మంచి టాయిలెట్స్ కూడా లేవు. అసలు ఏ ఒక్కరు కూడా ఒక సిస్టమేటిక్ అనేది లేదు మార్కెట్లో. ప్రతి ఒ- ఏ ఒక్కరు కూడా రాజకీయ నాయకులు కానీ, లోకల్ లీడర్స్ కానీ, సేట్లు కానీ ఏ ఒక్కరు కూడా పట్టించుకుంటలేరు మార్కెట్ని. ఇది ఇది పట్టించుకునే అధికారుల దగ్గరికి పోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క- ఈ మార్కెట్లో ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యవస్థ అనేది కరెక్ట్గా లేదనమాట. ఒక నియంత్రణ అనేది వ్యవస్థ లేదు. కాబట్టి ఇది అందరూ చూసుకోవడానికి తగిన అధికారులు దీని మీద దృష్టి సారించాలని నా యొక్క మనవి.
మీకు షాప్ నెంబర్ థర్టీ సిక్స్ కూడా చూపిస్తున్నాను. ప్రతి షాపు నెంబర్ ఉంటుంది, ఏ మాల్ దొరుకుతుంది గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో. ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం మనం.
ఏ గజ్ గజ్వెల్ చిక్కుడుకాయ అది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది.
ఎట్లా ఇస్తారు కేజీ?
ఇది థర్టీ ఫైవ్ రూపీస్ కేజీ ఉందండి.
Thirty five
ఆ, వేరే ఏమో ఇరవై రూపాయలు ఉంటాయి, ఇది పది రూపాయలు పదిహేను రూపాయలు ఎక్కువ ఉంటుంది కేజీ. ఉమ్.
costly.
ఆ, కాస్ట్లీ ఉంటుంది. తినడానికి రుచి క్వాలిటీ ఉంటుంది, రుచి కూడా సూపర్ ఉంటుంది. అంటే మొత్తం చిక్కుడుకాయలో టాప్ చిక్కుడుకాయ అంటే దీనికి అంటారు గజ్వెల్ చిక్కుడుకాయ.
గజ్వేల్ ఇది సేమ్ రెండు?
గజ్వెల్ చిక్కుడుకాయ అంటారు, గజ్వెల్ నుంచి వస్తుంది. ఆ, ఆ, ఈ రెండు సేమ్ ఇవి.
రెండు సేమ్.
ఉమ్, గజ్వెల్ చిక్కుడు. ఈ బీట్రూట్ ఇది. ఈ బెం
పర్లేదు.
ఈ బెంగళూరు బీట్రూట్ ఇది ఇది బెంగళూరు వాళ్ళ వస్తుంది. బెంగళూరు మీడియం సైజు ఉంటాయి, ఇలా దొడ్డు కూడా ఉంటాయి.
రేట్ ఎట్లా?
ఇదేమో థర్టీ రూపీస్ కేజీ ఉన్నది, Thirty rupees.
థర్టీ కేజీ.
ఇది వంటిమాడు నుంచి వస్తుంది బిజినెస్ మొత్తం ఉంటే. కానీ చలికాలంలో అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. ఎండాకాలంలో నూట ఇరవై వంద రూపాయలు కిలో ఉంటాయి. ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ఇరవై రూపాయలు కిలో ఉన్నది. ఇప్పుడు తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు టేస్ట్గా కూడా ఉంటుంది, సన్నగా ఉంటాయి, మంచిగా ఉంటాయి, లోకల్ ఉంటుంది, లోకల్ లెక్క, లోకల్ మాల్.
గుడిమల్కాపూర్ హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్లో ఆలు ప్రైస్ చూడొచ్చు ఈరోజు thirty rupees only, K G thirty రూపీస్కి ఇస్తున్నారు. ఇదంతా ఆలు ఉంటుంది, ఆలు సెక్షన్ చూడొచ్చు మీరు. మాల్ ఎలా ఉందన్నది నెంబర్ వన్ క్వాలిటీ థర్టీ రూపీస్కి ఇస్తున్నారు.
ఫిఫ్టీన్ కేజెస్ ఉంటుంది.
ఫిఫ్టీన్ కేజీస్ ఎంత rate?
Two fifty three hundred.
Two fifty three hundred. ఇది
ఇది లోబా, అది twenty five twenty eighteen rupees.
లోబా ఎంత? Eighteen రూపీస్కి ఇస్తున్నారు ఈరోజు. ఇది కాకరకాయ
అరే దోస్తో గుత్తా
దోశ గుత్తా ఇది ట్వంటీయా ట్వంటీ కేజీసా?
వందల కిలో.
పంద్రా కిలో ఉంటుంది. గుత్తా ఇస్తున్నారు do dosa two hundred rupees. ఇది థర్టీ కేజీస్ బ్యాగ్. ఇది బెండకాయలు హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారు థర్టీ కేజీస్. చెప్పండి.
देखिए भाई, सीजन स्टार्ट हो गया, विंटर शुरू हो गया, चार महीने सीजन रहने वाला है। अब बेइंतहा माल आ रहा, टू मच माल है मार्केट में। रेट हम पूरे चकले लगे हुए हैं। ये है कैबेज, क्या दिया आमिर भाई आज का रेट? बीस रुपए कैबेज है, बैगन बीस रुपए है, दो सौ रुपये गुत्ता है।
दो सौ डेढ़ सौ रुपये भी गुत्ता, डेढ़ सौ रुपये भी।
आओ हम्म
बीस किलो का कवर वन फिफ्टी,
आओ बीस
बीस किलो
बीस किलो।
किलो भिंडी है, देखो पाँच सौ रुपये थैला है भिंडी का, अस्सी रुपये किलो है भिंडी। कद्दू हमारे पास तो आज सौ रुपये है, सौ रुपये कवर खत्म।
सौ रुपये కవర్.
करेला देखो, आओ तुम, कद्दू सौ रुपये है, करेला नूटा यहाँ भाई One fifty, one fifty माल पे दाम है, जैसा माल है वैसा दाम है।
నూట యాభై. capsicum पूरा पूरा हाँ,
नंबर एक माल दो सौ अढ़ाई सौ है, एक नहीं एक नहीं, ये माल क्या आएगी डेढ़ सौ रुपये आज का माल, डेढ़ सौ रुपये। कैप्सिकम जबरदस्त कैप्सिकम है, नूटा यहाँ भाई वन फिफ्टी दस किलो ये कवर।
माल इतना ज़्यादा आ रहा मगर गिराकी नहीं।
ये देखो कैली कैलीफ्लावर है, सौ रुपये, सौ रुपये पैकेट, सौ रुपये का आज का रेट था। माल बहुत है, ग्राहक नहीं है। वहाँ क्या हो रहा, भाजियाँ ज़्यादा आ गए, पालक कुरा, मेथी कुरा, वो आने से क्या है कि लोग वो भी सस्ता हो गया, ज़्यादा वो खरीद रहे लोग, इधर कम आ रहे, इसलिए हमारा रुके हुआ है। शुक्रिया।
చూడొచ్చు మార్కెట్ ఎలా ఉందో ఈరోజు. మార్కెట్ మాల్ ఎక్కువ ఉంది కానీ గిరాకీ లేదంటున్నారు ఈరోజు కూడా మార్కెట్లో. హోల్సేల్ వెజిటేబుల్ మార్కెట్ గుడిమల్కాపూర్లో ఎక్స్క్లూజివ్ రేట్ చూస్తున్నాం. మార్కెట్ ఎలా నడుస్తుందో చూస్తున్నాం ఈరోజు.